నేటి విద్యార్థులే రేపటి మా భవిష్యత్ అని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆమె నెల్లూరు జిల్లా పడుగుపాడులో మెగా పేరెంట్స్ డేలో హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రస్తుతం చదువుతున్న విద్యార్థులు దేశానికి పెద్ద పెట్టుబడి కానున్నారని, వీరి వల్లే దేశం అభివృద్ధి జరుగుతుందని ఆమె పేర్కొన్నారు. మొదట విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆలోచన విధానాన్ని బట్టి ఈ పేరెంట్స్ డే వచ్చిందని, ప్రతి రెండు నెలలకు ఒకసారి పేరెంట్స్ డే నిర్వహించాలని ఆమె ఉపాధ్యాయులను కోరారు. ఈ సందర్భంగా ప్రతి రెండు నెలలకి ఒకసారి నిర్వహిస్తే బాగుంటుందని ఆమె పేర్కొన్నారు. ఇది అమలు చేయాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో చేజర్ల వెంకటేశ్వర రెడ్డి తదితరులు హాజరయ్యారు.
మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే గారు మేడం గారేను. అందరూ మహిళలందరూ ఇది గర్వించదగ్గ విషయము. అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టండి. మేడం మీ ఇనిషియేషన్ అండి.
శ్రీమతి వి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. మన యొక్క కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారైనటువంటి మొట్టమొదటి మహిళ. Thank you madam, thank you. S S C head mistress P Jhansi Rani గారిని సగౌరవంగా ఆహ్వానం. చైర్మన్ శ్రీమతి షాహినా గారిని, ఆర్డీఓ గారు శ్రీమతి అనూష గారిని సగౌరవ, కోవూరు సర్పంచ్ శ్రీమతి విజయ గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. సైబర్ అవేర్నెస్ గురించి శ్రీమతి శైలజ మాట్లాడవలసిందిగా కోరుచున్నాము. ఆ తల్లిని మనము సన్మానించుకోవాల్సిన.
మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగుకు స్వాగతం సుస్వాగతం. రండి రండోయ్, రండి రండోయ్. ఓ తల్లిదండ్రులారా, గ్రామ పెద్దలారా, పాలకులారా, అధికారులారా, బడి వైపు అడుగులు వేయండి, బడి పిల్లలతో కలిసి సందడి చేయండి. మీకిదే సాదర స్వాగతం, ఘన సుస్వాగతం. మన ఊరి బడి చదువులమ్మ బడి, భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దే అమ్మబడి, భరతమాత ముద్దు బిడ్డల గుండెల సవ్వడి, మన ఊరి మన ఊరి బడి చదువుల బడి, భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దే అమ్మబడి.
వారి చదువునకు ఇంటి వద్ద నుండి ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామముగా తీర్చిదిద్దడానికి తోడ్పడత తోడ్పాటు అందిస్తానని తెలియజేయుచున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాలలో నిరంతరం అంకిత భావముతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని, పిల్లల బంగారు భవిత వికాసానికి కృషి చేస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తానని, నిరంతరం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచు.
అందరికీ కూడా బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులకి అందరికీ ఈ మెగా మీట్ అనేది పార్టీలకి, రాజకీయానికి అతీతంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఏర్పాటు చేసిన ఈ అమూల్యమైన కలయిక ఇది. మనకి మనల్ని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రతి ఒక్క బిడ్డ చదువుకోవాలి అనే కోరిక మన ముఖ్యమంత్రి గారు. దానికి అన్ని వసతులు కలిపి విద్యాబోధనలో ఎన్నో రాబోయే రోజుల్లో మనకి ఇంకా ఎన్నో వసతులు కల్పించడానికి శ్రీకారం చుట్టబోతున్నారు నారా లోకేష్ బాబు గారు విద్యా మంత్రిగా. కాబట్టి ఇవన్నీ కూడా మనకి రాబోయే రోజుల్లో ఇలాంటి పేరెంట్స్ అంటే ఇప్పుడు మేము పేటిఎం అని ఈ పీటీఎం అని చెప్పి పెట్టాం కాబట్టి ఈ రోజు జరిగేసి వదిలేయకూడదని చెప్పి నేను ఇక్కడున్న ఈ ఉపాధ్యాయుల్ని, టీచర్స్ని కోరుకుంటున్నాను. మేడం, ఈ మాదిరే మీరు ఏ క్లాస్ కా క్లాస్ ప్రతి రెండు నెలలకు ఒకసారి పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కండక్ట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అప్పుడే వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారో మీరు వాళ్ళకి చెప్పగలరు, వాళ్ళ పిల్లలు ఇంట్లో ఎలా ఉన్నారో వాళ్ళు మీకు చెప్పగలరు. మామూలుగా నార్మల్ స్కూల్స్ లో, సిటీస్ లో ఎవ్రీ మంత్ ఈ ఈ ఇది జరుగుతుంటుంది పేరెంట్స్ టీచర్స్ మీటింగు. మీరు ఎవ్రీ మంత్ పెట్టలేకపోయినా కనీసం రెండు నెలలకు ఒకసారి పేరెంట్స్ టీచర్ మీటింగ్ తప్పకుండా కండక్ట్ చేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను ఈ సందర్భంగా. ఈ స్కూల్కి నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కాంపౌండ్ వాళ్ళు చూశాను, చాలా అంతా పడిపోయిందని చెప్పి పిల్లలు అడగడం జరిగింది. దానికి నిన్ననే ఒక పది లక్షలు మన జిల్లా పరిషత్ నుంచి శాంక్షన్ అయింది. అతి తొందరలో మీకు కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టించబోతున్నాం. అలాగే టాయిలెట్స్ కూడా ఒక ఐదు లక్షలు శాంక్షన్ చేయించాం. ఆ వర్క్ కూడా ఇమీడియట్ గా స్టార్ట్ చేయబోతున్నాం.
ఈ స్కూల్లో చదివిన పూర్వ విద్యార్థులు కానీ డోనర్స్ కానీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, వీళ్ళకి మీరు చేతనైనంత సాయం చేయాలని చెప్పి, ఈ స్కూల్ బాగోగులు చూడాలని చెప్పి ఎవరికి శక్తి ఉంటే వాళ్ళు తప్పకుండా ఈ స్కూల్కి కోవూరు నియోజకవర్గంలో ఎవరైనా సరే ముందుకు వచ్చి దాతలు హెల్ప్ చేయాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మన కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి స్కూల్ కూడా ఎక్కడ ఇప్పుడు ఇక్కడే స్టార్ట్ చేసాం మేము, బుచ్చి మండలంలో కానీ అన్ని మండలాల్లో కూడా అన్ని స్కూల్స్ కూడా మనం రాబోయే రోజుల్లో వాళ్ళకి ఎటువంటి సాంకేతిక విధానాలు రాబోయే రోజుల్లో మనకి ఎన్నో గంటలు గంటలు ఉపాధ్యాయ కమిటీలతో వాళ్లతో లోకేష్ బాబు మీటింగ్స్ పెట్టుకొని ఎటువంటి సంస్కరణలు విద్యా వ్యవస్థలో చెయ్యాలి అని చెప్పి ఆయన ఆలోచిస్తూ మన పిల్లలు రేపు మన భవిష్యత్తు అనేది ఆయన ఆలోచించి మీ బాగోగుల కోసం ఎన్నో ఉన్నత సంస్కరణలు తీసుకురావడానికి బాటలు వేస్తున్నారు. అవన్నీ కూడా రాబోయే రోజుల్లో, రాబోయే ఈ ఐదేళ్లలో ప్రతి స్కూల్లో ఇంప్లిమెంట్ చేస్తాం. అదేవిధంగా ఈ స్కూలు మేడం ఇందాకే చెప్పారు ఎయిటీ పర్సెంట్ అని, ఇక్కడున్న పిల్లలందరినీ tenth class members tenth class exams రాస్తున్నారని చెప్తున్నాను. మేడం గారు, మీరు లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు మీ అందరూ నన్ను వచ్చి కలిశారు, మీకేం కావాలో అడిగారు, నేను సరేనని చెప్పాను. ఇప్పుడు మిమ్మల్ని టూ థర్టీ టూ స్టూడెంట్స్ని హండ్రెడ్ పర్సెంట్ పాస్ రావాలని, అందరికీ హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ రావాలని, మిమ్మల్ని మీరు అదంతా తెచ్చి నాకు గిఫ్ట్గా ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను నేను. సో పిల్లలందరూ కష్టపడి చదివి ఆ మార్క్స్ తెచ్చుకోవాలి, స్కూల్కి మంచి పేరు తీసుకురావాలి. అదేవిధంగా ఇందాక కొంతమంది చెప్పినట్టు మనకి టెక్నాలజీ, నేటి బాలలే రేపటి పౌరులు అనేది మనం ఎప్పటి నుంచో వింటున్నాము. యాక్చువల్గా చెప్పాలంటే మీరే మా భవిష్యత్తు. రాబోయే రోజుల్లో ఈ దేశ భవిష్యత్తుని కాపాడాల్సిన బాధ్యత నేటి పిల్లల్లో ఉంది. కాబట్టి మీ జీవితాల్ని మీరు తీర్చిదిద్దుకోవడానికి ఈ స్కూల్ ఒక ప్లాట్ఫామ్ మీకు. ఇక్కడ మీకు అందరికీ నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ఈ స్కూల్లో ఉన్న టీచర్స్ కానీ, పేరెంట్స్ కానీ, పిల్లలకు కానీ మనము మన విధానంలో జీవనం వేరే, జీవితం వేరే. జీవనం అనేది మీరందరూ చదువుకొని మంచి మార్క్స్ తెచ్చుకొని ఉద్యోగాలు చేసి మీ లైఫ్లు మీరు ఎక్కడ కొంచెం కూడా నిరుత్సాహం లేకుండా రేపటి ఆశతో ముందుకు వెళ్ళడం జీవనం. జీవితం అది వేరే. ఏదైనా కానీ ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఇది భగవంతుడు మనకిచ్చిన జీవితం. దాంట్లో ఆ జీవితాన్ని మనకి నిండు నూరేళ్లు తీసుకెళ్ళడానికి మనకి ధైర్యం అనేది ముఖ్యం. ఏది కోల్పోయినా ఏ బిడ్డ కానీ, ఏ తల్లిదండ్రులు కానీ, ఏ ఉపాధ్యాయులు కానీ, ఎందుకు ఉపాధ్యాయులు కూడా కలుపుతున్నానంటే ఒక బిడ్డ చదవకపోతే వీళ్ళు చదవలేదు అనే ముద్ర వాళ్ళ మీద వేయకూడదు. వాళ్ళని చదివించగలిగే శక్తి మీకు రావాలి. అదేవిధంగా వాళ్ళని తీర్చిదిద్దే విధానం మీలో మొట్టమొదట ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో ఉండేది, ఈ ఈ ఏజ్ ఉన్న పిల్లలు ఇంట్లో ఉండేది చాలా తక్కువ సమయం. మీ దగ్గరే, ఈ స్కూల్లోనే, మీ కనుసన్నల్లోనే వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ప్రతి బిడ్డని మీ బిడ్డగా అనుకుంటే ఉపాధ్యాయులు ఏ బిడ్డ కూడా దాన్ని అతిక్రమించి, మీ ప్రేమని అతిక్రమించి చెడు దోవలు పట్టరు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రుల కన్నా ఈ పిల్లల గురించి మీకే ఎక్కువ వాళ్ళ బాగోగులు తెలుసు. కాబట్టి మీరు ఈ స్కూల్లో ఇప్పుడు అన్న చెప్పినట్టు, అందరు చెప్పినట్టు జిల్లాలోనే ఇంతమంది ఆడపిల్లలు తొమ్మిది వందల మంది ఇంచుమించు ఒక స్కూల్లో చదువుతున్నారంటే నిజంగా చాలా గర్వకారణం మనకి. గవర్నమెంట్ స్కూల్లో అది కూడా వాళ్ళకి ఇక్కడి నుంచి చదివి వెళ్ళిన ఎంతో మంది ఓల్డ్ స్టూడెంట్స్ ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ మనము ఇక్కడ చూసాము ఇద్దరిని. సో ఒక మేడం ఆర్డబ్ల్యూసిలో ఇంజనీర్ అని చెప్పారు, ఇక్కడే మన కాన్స్టిట్యున్సీలోనే. ఆమె మీకు ఆదర్శంగా నిలవాలి. అన్నిటికన్నా ముందు ఆ పాప ఎన్నో కష్టాలు ఓర్చుకొని డెమ్ అండ్ డెఫ్ తోటి ఫాదర్ లేకుండా వాళ్ళ మదరు, అక్కడ కూడా ఒక మహిళే ఉంది, ఆమె అంత కష్టపడి ఆ పాపని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ తో ఈ స్కూల్ నుంచే తీసుకెళ్ళింది అనడం నిజంగా నాకు చాలా గర్వంగా అనిపించింది. అదే కాకుండా ఈ స్కూల్లో ఇంతమంది పిల్లలు, తల్లిదండ్రులు అందరూ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, ఆ తల్లి కూతుర్లే మీ అందరికీ ఆదర్శం కావాలని చెప్పి కూడా నేను చెప్తున్నాను. హెల్ప్ చేస్తాం. సో మీరు కూడా అట్లాగే మీ